హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. పెసరపప్పుతో కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పెసరపప్పుని మనం వేయించుకొని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని, ఎండుమిర్చి కూడా పచ్చిమిర్చి వేసుకొని, ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అలానే మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ని ఇవ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. మనం మంచిగా పెసరపప్పుని ఒక పావు కేజీ అంత తీసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ టైమ్స్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న పప్పులో నుంచి వాటర్ అంతా తీసేసుకొని ఈ పోపులోకి వేసేసుకోవాలి. ఈ పెసరపప్పు కర్రీ మనం కుక్కర్లో వేయడం కంటే ఈ విధంగా చేయడం వల్లనే బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా పప్పు ఒక రెండు నిమిషాలు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ టమాటా తీసుకొని మంచిగా సన్న పీసులాగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి గంటతో. టమాటా అనేది మొత్తం మగ్గిపోవాలి. ఈ విధంగా మగ్గిపోతేనే టమాటా పీసులాగా ఉండకుండా పప్పులో కలిసిపోతుంది. టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక పావు లీటర్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒక పది నిమిషాల వరకు మనకి కుక్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని కర్రీ రెడీ అయిపోతుంది. మనకి కొంచెం సూప్ కావాలనుకుంటే వాటర్ కొంచెం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం సూప్ తక్కువగా కావాలనుకున్నప్పుడు మనం వాటర్ అంతా ఇంకేంత వరకు కుక్ చేసుకోవాలి.